నా ఈ పది ఎకరాలు పొలం పరిస్థితి ఈ విధంగా ఉంది. ఎవరైనా గవర్నమెంట్ తరఫున ఏ మంత్రివర్యులైనా రెస్పాన్స్ అయ్యి కనీసం మాకు లాభం కాకుండా మాకు పెట్టుబడి పెట్టిన పెట్టుబడి అయినా దాదాపు ఇరవై పది ఎకరాలకు రెండు లక్షలు నష్టం వచ్చినది. వర్షాకాలం కూడా అంతే అయినది. కావున మమ్మల్ని నష్టపరిహారం అయినా ఇచ్చి ఆదుకోగలరని మా యొక్క మనవి. దయచేసి మమ్మల్ని, మా కుటుంబాన్ని జర చూడండి సార్. ఈ పొలానికి ఈ స్థితిలో ఉంది. నోటికొచ్చిన పంట కళ్ళ ముందరే ఎండిపోతుంటే ఏడుపు తప్ప వేరే మార్గం లేకుండా. Thank you sir.